హాయ్ ఫ్రెండ్స్, శివాలయానికి వెళ్ళానండి. సాయంత్రం ఇంట్లో పూజ చేసేసుకుని, ప్రదోష కాలంలో ఇంట్లో పూజ చేసేసుకుని శివాలయానికి, మాకు దగ్గరలో ఉన్న శివాలయం ఒకటి ఉందండి, శివాలయానికి వెళ్ళాను. కొంచెం ఖాళీగానే ఉందండి. అంటే ఇవాళ కార్తీక సోమవారాలే ఎక్కువ జనం ఉంటారు పౌర్ణమి రోజుల్లో అదిని. ఇప్పుడు బాగానే ఉంది. అబ్బా, గుళ్ళోకి వెళ్ళగానే ఎంత ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది. ఇది గర్భగుడి అనమాట అండి. గర్భగుడిలో శివయ్యని దర్శనం చేసేసుకుని, గుడి కూడా చాలా పెద్దదండి. బయట ప్రదక్షిణాలు చేయడానికి అది చాలా బాగుంటుందండి. ముందు ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నానండి. ఇక్కడ పక్కనే ఇలా దుర్గాదేవి శివలింగం అది ఉంటాయండి. ఇక్కడేమో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఆదిశేషుడు అండి. ఇప్పుడు నేను ఇక్కడ పాలాభిషేకం చేసుకున్నానండి. వెనకాల వల్లి సుబ్బారాయుడు విగ్రహాలు, శివలింగం, నందీశ్వరుడు ఉన్నాయండి. వీటికి నేను అభిషేకం చేసుకున్నాను. చాలా బాగుందండి. ఈ గుళ్ళో చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ప్రతిరోజునండి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఇలాగే వెళ్ళి శివలింగానికి వెళ్ళి అభిషేకం చేసుకుంటూ ఉంటానండి.